నువ్వు సమృద్ధిగా ఆశీర్వదించి నాయన, వచ్చిన బిడ్డలందరి మీద నీ ఆత్మ నింపుదల దయచేయండి ప్రభా. వచ్చిన బిడ్డలందరికీ ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని దయచేయండి ప్రభా.
అవును నాయన.
వాళ్ళ ఏకాగ్రతను దయచేయండి ప్రభా.
అవును యేసయ్య.
వాళ్ళ కుటుంబంలో నీ సమాధానం దయచేయండి ప్రభా.
అవును యేసయ్య.
వాళ్ళ చేతులు కూడా బలపరచండి ప్రభా. అంతంత మాత్రాన్ని ఉన్నాం ప్రభా. నాయన, మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే నాయన మాకు ధనం కావాలి యేసయ్య. నాయన, నీ బలం కావాలి, మాకు ధనం కావాలి ప్రభా. ఈ రెండింటిలో కూడా నీ సంఘస్థులైన బిడ్డలు మా అందరికీ సమకూర్చమని నాయన.
అవును. అవును యేసయ్య.
ఏ టైం ఎక్కడికి వెళ్ళాలని కూడా సిద్ధపాటు కలిగిన మనసు కూడా నాయన అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. బాధపడకూడదు ప్రభా. పని ఉన్నదంటే నాయన అన్నింటిలో నుంచి నాయన రేపు వెళ్ళాలని ఆలోచన దయచేయండి ప్రభా.
అవును యేసయ్య.
రేపు మందిరానికి వెళ్ళాలి, మేము వెళ్ళాలి, మేము వెళ్ళాలి, ముందుగా వెళ్ళాలి, నేనే ముందుగా వెళ్ళాలని ఆసక్తిని కలిగించాలి ప్రభా. ఎవరు ముందుగా నా మందిరంలో ఉంటారని ఎదురు చూసిన దేవుడు ప్రభా, నేను నా మనసును నాయన తృప్తిపరచాలంటే నాయన అట్టి నడిపింపుని దయచేయమని నాయన సంఘస్థ.
నోట్లో పెట్టలేదు.